హాయ్ హలో అందరికీ. ఈరోజు మనం ఎంతో క్రిస్పీగా అటుకులు పోపు ఎలా చేయాలో చూద్దాము. అటుకులను ఒక బౌల్ తీసుకొని ఎంపి పెట్టుకోవాలి. ఒక బాండి తీసుకొని అందులో ఒక చిన్న గ్లాసుడంత ఆయిల్ తీసుకొని పావు కేజీ పల్లీలు, ఒక గుప్పెడు ధనియాలు, కరివేపాకు, మంచిగా కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. మంచిగా కలియబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు గడ్డలు, ఎల్లిగడ్డలు మొత్తం పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకొని ఎల్లిగడ్డలు వేసుకోవాలి. ఎల్లిగడ్డలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవడం వల్ల. నెక్స్ట్ మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర వేసేసుకోవాలి. పసుపు, తగినంత పసుపు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఈ పోపును మన అటుకులలో కలుపుకుందాం. 2 కిలోల అటుకులకు ఒక అర్ధ కిలో పుట్నాలు వేసుకోవాలి. పుట్నాలు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంక ఇందులో ఆప్షన్ అండి, కలుపుకుంటే బూందీ చేసుకొని కూడా బూందీ కూడా కలుపుకోవచ్చు. బూందీ కలుపుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా చుట్టాలు కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు తొందరగా సర్వ్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళొచ్చు. అలా ఒక బాక్స్ లో ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you, thank you for watching.